సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం. Number one, number one.
తరం మారినా మారదు తెలుగు గొప్పతనం. మాతృభాషనే మన సంస్కృతి సాంప్రదాయాలకు నిలువెత్తు నిదర్శనం. కుంభమేళాను తలపించే విధంగా జరుగుతున్న అతిపెద్ద తెలుగు పండుగ. ఐదు వేదికలపై అతిరథ మహారథుల సమక్షంలో ప్రముఖ గజల్ గాయకులు గిన్నీస్ వరల్డ్ రికార్డులను సొంతం చేసుకున్న మన గజల్ శ్రీనివాస్ గారి పర్యవేక్షణలో నభూతో న భవిష్యత్ అనే విధంగా జరగబోయే మూడవ ప్రపంచ తెలుగు మహాసభలు రెండు వేల ఇరవై ఆరు జనవరి మూడు నాలుగు ఐదు తేదీల్లో మన గుంటూరులో. రండి, తెలుగువారి గొప్పతనాన్ని చాటుదాం, తెలుగు తల్లిని స్మరించుకుందాం. ఈ తెలుగు మహాసభలను నెంబర్ వన్ ఓటీటీ ద్వారా ఉచితంగా వీక్షించండి.
ఆంధ్ర సారస్వత పరిషత్ నిర్వహిస్తున్నటువంటి మూడవ ప్రపంచ తెలుగు మహాసభలు జనవరి మూడు, నాలుగు, ఐదు తారీఖుల్లో గుంటూరులోని Sathya Sai spiritual city Etukuru highway ప్రాంగణంలో అతి పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నటువంటి గొప్ప కార్యక్రమం మూడవ ప్రపంచ తెలుగు మహాసభలు. చాలా ప్రపంచ తెలుగు మహాసభలు జరుగుతాయి, కానీ దీంట్లో విశేషం వేరే. ఇది ప్రభుత్వం చేస్తున్నటువంటి తెలుగు మహాసభలు కాదు. ఒక ప్రైవేట్ సంస్థ, డెబ్భై రెండు సంవత్సరాలు ఘన చరిత్ర కలిగినటువంటి ఆంధ్ర సారస్వత పరిషత్ ఆంధ్రమేవ జయతే అన్న నినాదంతో చేస్తున్నటువంటి మూడవ ప్రపంచ తెలుగు మహాసభలు. ఐదు గొప్ప వేదికలు, తెలుగువారి స్వాభిమానాన్ని దశ దిశలా చాటినటువంటి నందమూరి తారక రామారావు వేదిక పైన, ప్రధాన వేదిక పైన సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే ఈనాడు అధినేత శ్రీ చెరుకూరి రామోజీరావు గారి యొక్క పేరు మీద పెట్టినటువంటి ప్రదర్శనశాలలు, హస్తకళల ప్రదర్శనశాలల్లో ఎన్నో ప్రదర్శనలు, పురాతన నాణ్యాలు, తాళపత్ర గ్రంథాలు, గొప్ప గొప్ప ఆర్ట్ మ్యూజియంస్, అలాగే శిల్పారామాలు, ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అవన్నీ తప్పకుండా చూసి తీరవలసినటువంటి అంశాలు అవన్నీ కూడా. ఇక కవి సమ్మేళనం, తెలుగు మహాసభలు అంటేనే కవులందరూ కూడా పంచెలు కట్టుకుని నేను కవిత చెప్పాలి, నేనే కవిత చెప్పాలని వచ్చేస్తారు. అలాగా దేశం నలుమూల నుంచి కూడా వెయ్యి మంది కవులు వచ్చి ఈ ప్రపంచ తెలుగు మహాసభల్లో మన అమరావతికి, మన తెలుగు తల్లికి నీరాజన ఇవ్వబోతున్నారు. ఆ వేదిక పేరు గుర్రం జాషువా కరుణశ్రీ కవి సమ్మేళన వేదిక. ఆ తర్వాత తెలుగువారిలో, తెలుగు భాషలో ఎన్నో గొప్ప గొప్ప శాఖలు ఉన్నాయి, ఎన్నో ప్రక్రియలు ఉన్నాయి. పద్యము, గద్యము, అవధానము, ఎన్నో ప్రక్రియలు. ఆ ప్రక్రియలన్నిటికీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి వేదిక ఏర్పాటు చేయబడింది. అదే శ్రీనాథ మహాకవి యొక్క వేదిక. అలాగే అదే వేదిక పైన బులుసు అపర్ణ గారి యొక్క అవధానం, అలాగే సాహిత్ గారి అవధానం చాలా గొప్పగా నిర్వహిస్తున్నాం. ఇకపోతే మరొక గొప్ప వేదిక ఘంటసాల ఎస్పి బాలు వేదిక. అక్కడ ఎంతోమంది కరోకో సింగింగ్ పాడుతుంటారు, ట్రాక్ సింగింగ్. దేశం నలుమూలల నుంచి కూడా, అన్ని రాష్ట్రాల నుంచి ఈ ట్రాక్ సింగింగ్ పాడేటువంటి కళాకారులందరినీ కూడా ఆహ్వానించి పాడనా తెలుగు పాట అన్న అంశంపై పాత పాటల నుంచి నేటి తరం పాటల వరకు కూడా మిమ్మల్ని అలరించబోతున్నాయి. ఆ వేదిక దగ్గర మీరు కూర్చుంటే ఆహా, వీణులు విందుగా పసందుగా ఉంటుంది. ఇకపోతే మరో వేదిక ఆధ్యాత్మిక వేదిక. పొద్దున్నే ఆరు గంటలకి హోమాలతో ప్రారంభమై తర్వాత శ్రీనివాస కళ్యాణం, పార్వతీ శివుడి యొక్క కళ్యాణం, కార్తికేయ కళ్యాణం, ఇలాగ కళ్యాణాలు జరుగుతాయి. ఎంతోమంది చాగంటి, గరికపాటి నరసింహారావు, వద్దిపర్తి పద్మాకరు, ఇలాగా ఎంతోమంది మహనీయులు, మఠాధిపతులు, పీఠాధిపతులు, అఘోరాలు, నాగసాధువులు కూడా ఆ వేదిక దగ్గరకు వచ్చి మనల్ని ఆధ్యాత్మిక ప్రవచనాలతోటి మనల్ని అందరినీ కూడా స్ఫూర్తి కలిగించబోతున్నారు వారందరూ కూడా. ఇక ముఖ్యమైన అంశం, ఎన్నో అద్భుతమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబోతున్నాం. నాలుగో తారీఖు నాడు క్షేత్రదర్శిని అనేటువంటి ఒక డ్యాన్స్ బ్యాలే సాయంత్రం ఆరు గంటలకి మొత్తం నలభై ఏడు దేవాలయాలు, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి దేవాలయాల్ని మనం ఒకే వేదిక మీద పిల్లల నృత్యంలో చూపించబోతున్నారు. రసరాజు గారు రాశారు, నేను పాడాను అది. అలాగే మూడో తారీఖు నాడు సాయంత్రం తెలుగు తోరణం అనేటువంటి డ్యాన్స్ బ్యాలే ప్రతి తెలుగువాడు కూడా చూసి తీరాలి. ఎందువల్ల అంటే తెలుగు మహాసభలంతా ఒక ఎత్తు, ఆ తెలుగు తోరణం డ్యాన్స్ బ్యాలే ఒకటి ఒక ఎత్తు. అది చూడకపోతే నా దృష్టిలో జీవితం వృధా. అందుకనే రండి, మూడో తారీఖు నాడు సాయంత్రం కరెక్ట్గా ఆరు గంటలకి మనం తెలుగు తోరణం అనేటువంటి డ్యాన్స్ బ్యాలే మేము ముందుంచుతున్నాం. ఇంత గొప్ప కార్యక్రమానికి చలనచిత్ర పరిశ్రమ నుంచి అనేక మంది స్టార్స్, హీరోలు, కమీడియన్స్, పాటలు రాసేటువంటి అనంత శ్రీరామ్, రామజోగయ్య శాస్త్రి, భాస్కర్ భట్ల, చంద్రబోస్, సిరాశ్రీ, అలాగే దర్శకులు బివిఎస్ కుమార్, తర్వాత విఎన్ ఆదిత్య, దశరథ్ లాంటి దర్శకులు వీళ్ళందరూ కూడా వస్తున్నారు. అనేక మంది సాహితీమూర్తులు, మాడుగుల నాగఫణి శర్మ గారు, గరికిపాటి గారు, వద్దిపర్తి పద్మాకర్ గారు, ఇలాగ అనేక మంది అవధానులు అందరూ కూడా కార్యక్రమానికి వస్తున్నారు. ఆ ప్రాంగణంలోకి వస్తే మీకు కనిపించింది ఏమిటి? హరికథ, బుర్రకథ, తోలుబొమ్మలాట, బొమ్మలాట, తూర్పు భాగవతం, యక్షగానం, ఎటు చూసినా కూడా సాంస్కృతిక పరమైనటువంటి వేడుకలు. రండి, ముఖ్యంగా మన ముఖ్యమంత్రులు వస్తున్నారు.
ఆరుగురు గవర్నర్లు వస్తున్నారు, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు, హైకోర్టు న్యాయమూర్తులు వస్తున్నారు, కేంద్ర మంత్రులు వస్తున్నారు. మన చుట్టూ ఉన్నటువంటి మన శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు అందరినీ కూడా ఆహ్వానించాం. ముఖ్యంగా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇది ఆంధ్ర సారస్వత పరిషత్ అంటే ఆంధ్ర వాళ్ళ పండగ కాదు, ఇది తెలుగువారి పండగ. తెలంగాణలో ఉన్నటువంటి అందరి ఎమ్మెల్యేలకి, పార్లమెంటు సభ్యులకి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అందరి ఎమ్మెల్యేలకి, పార్లమెంటు సభ్యులు అందరికీ కూడా మేము ఆహ్వాన పత్రాలు, లేఖలు పంపించాం. రండి. నాకు తెలిసి ఈ పరివాహక ప్రాంతంలో, అమరావతి రాజధాని పరివాహక ప్రాంతంలో ఇంత పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి తెలుగు పండుగకి ప్రతి ఒక్కరూ కూడా మనం తెలుగు వాళ్ళమైతే, నా భాష తెలుగు భాష, ప్రతి నోటా తెలుగు మాట అని మీరు అనుకుంటే కనీసం ఒక్క క్షణమన్నా వచ్చి ఆ తెలుగు మహాసభల దగ్గర నేనున్నానురా భాష కోసం, ఈ ప్రాచీన భాష కోసం నేనున్నానురా, అమ్మ నాకు ఎంత ఆస్తి ఇచ్చిందో కాదు ముఖ్యం, అమ్మ నాకు భాష ఇచ్చింది, మాతృభాష, ఆ భాష నేను మోసుకుంటాను కాటి దాకా అన్న స్ఫూర్తితోటి మీరందరూ కూడా ఈ తెలుగు మహాసభలకి రావాలి. ముఖ్యంగా నెంబర్ వన్ ఓటీటీ ద్వారా ఈ ఐదు వేదికల యొక్క ప్రత్యక్ష ప్రసారాల్ని చాలా ఘనంగా, గొప్పగా, నాకు తెలిసి ఇంతవరకు ప్రపంచ చరిత్రలో ఒక పెద్ద మహాసభల్ని ఐదు వేదికల మీద ఉన్నటువంటి ప్రత్యక్ష ప్రసారాల్ని ఐదు విండోస్ ద్వారా ప్రత్యక్ష ప్రసారం చేయడం ఇది నభూతో నా భవిష్యతి. ఇంత గొప్పగా చేస్తున్నటువంటి ఓటీటీ ప్లాట్ఫామ్ని ముఖ్యంగా సుధాకర్ నాయుడు గారిని నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, రండి, ఇది తెలుగువారి పండగ, ప్రజల పండగ, మన పండగ. మూడవ ప్రపంచ తెలుగు మహాసభలు జనవరి మూడు, నాలుగు, ఐదు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఏటుకూరు హైవేలో సత్యసాయి స్పిరిచువల్ సిటీలో ఆంధ్రమేవ జయతే. ఈ తెలుగు జాతిలో ఎంతోమంది మహానుభావులు ఉన్నారు. వారందరినీ మనం స్మరించుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి. మేము కవి సమ్మేళనంలో అనేక మంది కవుల యొక్క ఆవృత్తాలు ఏర్పాటు చేసి, అది గిడుగు రామ్మూర్తి కావచ్చు, గురజాడ అప్పారావు కావచ్చు, బసవరాజు అప్పారావు కావచ్చు, త్రిపురనేని రామస్వామి చౌదరి గారు కావచ్చు, రాయప్రోలు వారు కావచ్చు, విశ్వనాథ సత్యనారాయణ గారు కావచ్చు, వారందరికీ కూడా ఒక్కొక్క ఆవృత్తం పెట్టి ఆ ఆవృత్తంలో అనేక మంది కవుల ద్వారా మనం కవి సమ్మేళనం చేస్తున్నాం. ముఖ్యంగా మీరు మా ప్రాంగణంలోకి రాగానే సుమారుగా మూడు వందల ఇరవై నాలుగు మంది గొప్ప తెలుగు మహనీయుల యొక్క జీవిత చరిత్రలు ఫ్లెక్సీలో పెడుతున్నాము. మీరు ఇలా స్కాన్ చేసుకుంటే ఆ స్కానింగ్లో వారి జీవిత చరిత్ర అంతా మీకు తెలుస్తుంది. అది కాకుండా అనేక ప్రవేశ ద్వారాలు ఏర్పాటు చేసాం, స్వాగత ద్వారాలు. అందులో భగవాన్ సత్యసాయిబాబా గారి ద్వారం ఒకటి పెట్టాం. అలాగే ప్రముఖ చలనచిత్ర దర్శకుడు, ఆల్రౌండర్, బహుముఖ ప్రజ్ఞాశాలి అయినటువంటి డాక్టర్ దాసరి నారాయణరావు గారి యొక్క ద్వారం పెట్టాం. పొట్టి శ్రీరాములు గారి యొక్క ద్వారం పెట్టాము. కొణిజేటి రోసయ్య గారి ద్వారం పెట్టాము. అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కోసం ఒక ద్వారం ఏర్పాటు చేశాము. అలాగే మొల్ల తరిగొండ వెంగమాంబ, వావిలాల గోపాలకృష్ణయ్య, అలాగే వాసిరెడ్డి రాజావారు, ఇలాగా ఎంతోమంది మహనీయుల యొక్క ద్వారాలు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఎన్జి రంగా గారి యొక్క వారి యొక్క ద్వారం ఏర్పాటు చేయబడింది. మనం భోజనాలు చేస్తాం, అందరికీ కూడా ఉచితంగా ప్రవేశం, అందరికీ భోజన సదుపాయం ఏర్పాటు చేస్తాం. ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం మరలా అల్పాహారం. ఒక అల్పాహారానికి ఒక భోజనశాలకి డాక్టర్ పివిజే రాజు గారి పేరు పెట్టాం, అలాగే డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టాం, అలాగే పింగళి వెంకయ్య గారి భోజనశాలను ఏర్పాటు చేశాం. ఇలాగే ఎంతోమంది మహనీయుల్ని స్మరించుకుంటూ ఈ మహాసభలు జరగబోతున్నాయి. మీరందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా కొన్ని పూర్ణ కుంభ పురస్కారాలు ఇవ్వబోతున్నాం. కాసుల పురుషోత్తమ కవి, వేటూరి సుందరరామమూర్తి, గద్దర్, అందెశ్రీ, అలాగే ద దర్శకరత్న డాక్టర్ దాసరి నారాయణరావు, అల్లు రామలింగయ్య, ఇటువంటి మహనీయుల కుటుంబాలకు ఎంతోమందికి మనం అవార్డులు ఇవ్వబోతున్నాం. కాబట్టి ఆ కుటుంబాల వాళ్ళందరూ వస్తున్నారు. దాసనారాయణరావు గారి కుటుంబం, అల్లు రామలింగయ్య గారి కుటుంబము, కాసుల పురుషోత్తమ కవి, ఆరుద్ర, వేటూరి సుందరరామమూర్తి, ఇలా ఎంతోమంది మహనీయుల కుటుంబాల వాళ్ళు కూడా వస్తున్నారు ఆ మూడు రోజులు. రండి, అందరినీ కలుద్దాం, తెలుగు వేడుకని అందరం కలిసి జరుపుకుందాం. మీ గజల్ శ్రీనివాస్.